నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనిష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్కారము.
తనిష్క గారు, భూమి కొనాలి అని చాలా మంది అనుకుంటారు.
అవును.
మనకంటూ మన పేరు మీద ఒక భూమో ఒక ఇల్లు ఉండాలి అనేది అందరి కల కదా.
అవును. కరెక్ట్. <laughs>
కొంతమందికి చాలా చాలా ఈజీగా భూమి కొనుక్కోవటం, ఆ భూమి పెరగటం, తద్వారా చాలా లబ్ధిని పొందటం, చక్కగా దాన్ని అమ్ముకుని ఇల్లులు కట్టుకోవటం, ఇట్లా చాలా ప్లాన్డ్ గా చాలా నీట్గా వెళ్ళిపోతుంది.
అవును. అవును.
కొంతమందికి పాపం కొంటారు ఎంతో ఆశతో, ఎక్కడో కొంటారు, అది పెరగదు. ఇప్పుడు అంటే కబ్జాలు జరగట్లేదు కానీ ఇదివరకు కబ్జాలు బాగుండేవి కదా.
అవును. అవును.
కబ్జాలు అయిపోవటం, అసలు సరైన భూమి దొరకకపోవటం, అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా తయారవటం పరిస్థితి.
హ్మ్. అవును.
ఇట్లా రకరకాల భూమికి సంబంధించి ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎంత బిజ్ కొంతమంది బిజినెస్ అద్భుతంగా చేసేస్తుంటారు.
హ్మ్. అవును.
అసలు ఏంటంటే ఇట్లా ఇది వచ్చేస్తుంది అది వచ్చేస్తుంది అని టక్ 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 కొనేస్తారు. కొంతమంది ఎంత నిజాయితీగా ఉన్నా కూడా వాళ్ళు అమ్మలేకుండా.
కరెక్ట్. నిజం.
అసలు దేని వల్ల ఇది జరుగుతూ ఉంటుంది? దీనికి ఏదైనా రెమెడీ చెప్తారా? అంటే కొనుక్కునే వాళ్ళకి అమ్మే వాళ్ళకి ఇద్దరికి డ్యూయల్ గా.
హ్మ్. సరే. <laughs> అసలు చెప్పాలంటే యాక్చువల్‌గా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు చాలా మంది మన దగ్గర అప్రోచ్ అయి ఉన్నారు. అంటే వాళ్ళకేందంటే ఆహ్, చాలా ఇయర్స్‌గా ఇందులో ఉండేవాళ్ళు. అసలు వాళ్ళు ఎంత అంటే కష్టపడతారు. ఎఫర్ట్ బాగా ఫుల్‌గా పెడతారు. ఈ ప్రాపర్టీ ఇంత వాల్యూ ఉంటుంది, ఇలా ఉంటుంది అన్నీ మంచిగా ప్లాన్ చేసి ఒక ఒక పార్టీని తీసుకెళ్తారు. ఒక కస్టమర్ తీసుకెళ్ళినా కానీ అక్కడ ఏమైతుందంటే వాళ్ళు అనుకున్న రేట్ సెట్ అవ్వకుండా మళ్ళీ వచ్చేస్తారు. బట్ ఇట్లనే చాలా రోజులు నడుస్తూ ఉంటాయి. కానీ వీళ్ళది ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. బట్ ఏమి ప్రాఫిట్ లేదు, ఏం లేదు. అసలు ఒక బిజినెస్ ఒక్క వర్క్ కూడా ఒక బిజినెస్ కూడా చేయలేని ఫీల్ అవుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది చూడండి సడెన్‌గా వస్తారు. రియల్ ఎస్టేట్ గురించి నాలెడ్జే ఉండదు. కానీ ఏమైతుందంటే వీళ్ళు ఆ ఒక విషయం ఒక ప్రాపర్టీ కో అంటే సేల్ చేయాలని ఒక జస్ట్ ఒక ప్రాపర్టీ చూసి ఉంటారు. అది సేల్ గురించి వెళ్తే తప్పకుండా వాళ్ళకి ఒక మంచి పార్టీ వస్తారు. అసలు అది మంచిగా ఆ బిజినెస్ నడుస్తుంది.
అదే చాలా ఈజీగా అయిపోతుంటది కొంతమందికి.
కానీ నిజంగా దాని గురించి అసలు నేను చాలా వరకు ఆహ్, నా క్లయింట్స్ దగ్గర నేను చూసిన విషయం ఏందంటే, ఎక్కువ చాలా మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ కూడా ఏం చేయలేకుండా బాధపడిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది చాలా బాగా మంచిగా ఏం చేసిన వాళ్ళు చెప్తారు ఉన్న విషయం. బట్ దీనికి రీజన్ ఏంది అంటే, ఎప్పుడైనా ప్రాపర్టీ విషయంలో వాళ్ళకి జాతక పరంగా సెట్ అవ్వాలంటే, రియల్ ఎస్టేట్ సెట్ అవ్వాలంటే దానికి కారకుడు కుజుడు. మన భూమి కారకుడనే చెప్తాం. అంటే భూమి మాత వల్ల కొడుకే ఆయన కుజుడు. జనరల్‌గా కుజుడు బాగుండాలి జాతకంలో. రెండోది తన లగ్నం నుంచి ఫోర్త్ లార్డ్ మంచిగా ఉండాలి. ఇప్పుడు ఆహ్, నేను ఒక క్లయింట్ చూసాను. తను మనకు ఆల్రెడీ తెలిసిన వ్యక్తియే. బట్ అంటే ఎన్నో ఇయర్స్‌గా కొంచెం మన ఫ్యామిలీ ఫ్రెండ్. తన లగ్నం వచ్చి మేష లగ్నం. వాళ్ళు అంత ముందుగా చేసుకుంటూ ఉన్న బిజినెస్ వచ్చి యాక్చువల్‌గా కెమికల్ బిజినెస్‌లో ఉన్నారు. కానీ వాళ్ళకేమైందంటే నడుచున్న దశ శని దశ.
బట్ శని దశ, బట్ మేష లగ్నానికి వాళ్ళకి ఫోర్త్ లార్డ్ చంద్రుడు యోగ కారకుడైతాడు పర్టికులర్గా శని మహాదశలో. అప్పుడు ఏమైందంటే తను చేస్తున్న బిజినెస్ వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ ఎన్నో ఇయర్స్గా రన్ చేస్తున్నారు, బట్ అది నడుస్తుంది. కానీ ఇంకా వీళ్ళు ఏంటంటే ల్యాండ్ విషయంకి వచ్చారు. సో రియల్ ఎస్టేట్ దీంట్లో కన్స్ట్రక్షన్లో దిగారు, రియల్ ఎస్టేట్ చేశారు, ఇవాళ మంచి పొజిషన్లో ఉన్నారు. అసలు ఎన్నో క్రోర్స్ ఏం చేశారు. అసలు ఎందుకు అట్లా చెప్తున్నానంటే చూడండి శని దశ.
వావ్.
బట్ అయితే యోగ కారకుడు ఎవరు? ఫోర్త్ లార్డ్ లగ్నానికి.
Right right
అప్పుడు ఏమైతుందంటే ప్రాపర్టీ విషయంలో చాలా బాగా కలిసి వచ్చినాయి. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీగా చేస్తున్న బిజినెస్ ఓకే, అది మంచి పొజిషన్, బట్ లేదు నన్లే. కానీ దానికంటే ఇది జస్ట్ వచ్చిన కొన్ని రోజుల్లోనే ఏం చేశారు చూడండి. అంటే మనం చూడాలంటే ఏంది తెలుసా, లగ్నానికి ఫోర్త్ లార్డ్ అంటే రియల్ ఎస్టేట్ సంబంధించింది.
beautiful.
నెక్స్ట్ వీళ్ళకి వచ్చి కుజుడు జాతక పరంగా బాగుండాలి, అంతే.
ఎలా ఉన్నాడు?
ఈ రెండు అలా యోగం చూడండి ఎలా కలిసి వచ్చినాయి, ఆ దశారీతిగా కూడా వాళ్ళకి కలిసి వచ్చినాయి. సో మనం అప్పుడు చేయవలసింది ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు చాలా మంది రెమెడీ ఫాలో అవ్వకపోయినా జాతకం బాగున్నప్పుడు మంచిగానే వస్తుంది, అసలు అవసరమే లేదు వాళ్ళకి, పరిహారం ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు.
కలిసి వచ్చేస్తుంది. అవును, రైట్.
సో ఇప్పుడు ఎక్కువ మందులు నేను చాలా కష్టపడుతున్నాను రియల్ ఎస్టేట్లో, నేను పది సంవత్సరాలుగా నా ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఒట్టిగా అదే స్టేజ్లోనే ఉన్న ఏం లేదు, అలానే ఉన్నాను, నా డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతున్నాను కానీ ఏం రాలేదు అని చెప్పి సఫర్ అంటే చాలా మంది సఫర్ అవుతారు కదా.
లాభాలు లేవు. అవును అవును, చూసాం.
అయితే మనం చూస్తున్నాము. బట్ నేను ఒక మాట అంటాను, మీకు నేను కొన్ని రెమెడీస్ ఇస్తాను, కరెక్ట్ ఫాలో అవ్వండి, దాని తర్వాత మీరు చెప్పండి అని. బట్ మనం ఏంటంటే జాతకంలో వశీకరణం చేపిస్తాం. అలా చేస్తున్నప్పుడు వాళ్ళకి తప్పకుండా రిజల్ట్ పొందుతారు, మంచి లెవెల్కి వస్తారు. ఇప్పుడు మీరే ఇంతకుముందు కూడా మన క్లయింట్స్ కూడా విన్నారు కదా, సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది, ఎందుకంటే గ్యారంటీ.
విన్నాం కదా. ఇంకా గ్యారంటీ అది.
కరెక్ట్ ఫాలో కావాలి, కళ్ళు వాళ్ళ జాతక చక్రం ఉండాలి అంతే. ఇది ఉంటే నేను కూడా మీకు గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నేను చెప్పిన విషయాలు వాళ్ళు కరెక్ట్ పూజలు ఫాలో అయ్యి నేను ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఎంత ఎట్లా టైమింగ్ ఇస్తామో అలానే చేసుకోవాలి. అలా చేసుకుంటే రిజల్ట్ కూడా వస్తుంది. మా
ఒకవేళ పూజలు చేయించుకునే స్తోమత మాకు లేదండి అనే వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే మామూలుగా కుజుడికి సంబంధించిన పూజలు నవగ్రహాల దగ్గర వెళ్ళి చేసుకోవచ్చు. కానీ వాళ్ళ జాతకంలో కుజుడు మాంది గ్రహంగా ఉంటే ఫలితం రాదు, అదే కుజుడు వక్రంగా ఉంటేనే ఫలితం ఉండదు.
ఫలితం రాదు.
మనకు తెలియదు కదా వాళ్ళ జాతక విషయంలో. ఒకవేళ అట్లా నెగిటివ్ ఉంటే వాళ్ళ పూజలు అట్లా ఉన్నప్పుడు వక్రమైన గ్రహాలు మాంది గ్రహాలకు వాళ్ళు చేసుకోలేదు, అట్లా ఉన్నప్పుడు రిజల్ట్ అంతగా రాదు కదమ్మా. సో మనకేందంటే వాళ్ళు చేసుకొని వాళ్ళ ఇష్టం, గుడికి వెళ్ళి ఎక్కడైనా కుజుడికి సంబంధించింది సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది చేయవచ్చు. ఒకవేళ రిజల్ట్ రాకపోతే మళ్ళీ మేడం మీరే కదా కుజుడి దగ్గర వెళ్ళి చేయమన్నారు
<laughs> అదేమో రిజల్ట్ రాలేదు.
అట్లానంటే అది కరెక్ట్ కాదు కదా. సో అది వాళ్ళ ఇష్టం. అది క్లయింట్ గురించి నేను అలానే వాళ్ళ ఒపీనియన్ ఎప్పుడు కానీ మీరు మన దగ్గర పూజలు తీసుకోండి నేను అస్సలే చెప్పను, మళ్ళీ కాల్ కూడా చేయము మేము.
ఖచ్చితంగా చేయండి అని చెప్పరు కదా. <laughs> రైట్.
భగవంతుడు ఆ కర్మ ప్రకారం ఏ రోజు వాళ్ళకి తొలగిస్తాడో అప్పుడే వాళ్ళు చేయించుకుంటారు. నేను ఫస్ట్ డేనే అవే చెప్తాను. నేను అసలు ఎవ్వరిక్కడో ఏ క్లయింట్కైనా మీరు చేయించుకోండి అని ఒక మాట కూడా అనను. వాళ్ళ ఇష్టం,
ఏమనుకుంటారంటే అమ్మో ఈ పూజలు ఎక్స్ప్లాయిట్ చేస్తారేమో అనే డౌట్ వచ్చేస్తుంది వెంటనే కదా.
వాళ్ళకి అందరికీ అస్సలు
ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు కూడా అమ్మో పూజలు చెప్తున్నారు అనే డౌట్ వస్తుంది. ఎందుకంటే బయటంతా రకరకాలుగా ఎక్స్ప్లాయిట్ అవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి ఒక భయం అయితే వచ్చేస్తుంది.
ఆ! అవును. హ్మ్. అవును.
సో మీకు మీకు మీరు అన్నట్టుగా భగవంతుడి యొక్క కృప ఉంటేనే జరుగు జరుగుతుంది.
హ్మ్. అవును. అవును. ఎందుకంటే ఇంకో మేడం సెకండ్ టైమ్ మాట్లాడారు చూడండి. అంటే అంటే సెకండ్ కాలర్ మాట్లాడారు చూడండి. అప్పుడు కూడా ఆమె కూడా ఎందుకంటే ఆహ్, నమ్మకం లేదనంటే అట్లా కాదు. పాపం వాళ్ళు కూడా ఎక్కడెక్కడో తిరిగారు, పూజలు చేశారు.
డబ్బులు పోగొట్టుకున్నారు.
అందుకని వాళ్ళు ఆ బాధలో ఉండి మనతో మాట్లాడారు. కానీ మనం కూడా వాళ్ళని తప్పర్థం చేసుకోలేం. కానీ నేనేం చెప్తానంటే మీరు చేయించుకోండి బాగా అయితారు అట్లా నేను నాకసలు ఇష్టం కూడా ఉండదు. <chuckles> ఎందుకంటే దేవుడు అనుగ్రహం లేకుండా ఏది జరగదుమా.
<laughs> బట్ మీరు ఒక ఐడియా మాత్రం ఇస్తారు, ఇట్లా ఒక ప్రాసెస్ ఉంది, ఇష్టమైతే చేయించుకోండి.
హ్మ్. చేయించుకోండి.
సో మీరైతే ఫోర్స్ చేయటమో లేకపోతే మీరు ఒక ప్రాసెస్ ఉంది అని చెప్తారు అంతే.
హ్మ్. హ్మ్. అంతేమా. అంతే.
అంతేగాని
వాళ్ళు యాక్చువల్‌గా ఏందంటే ఆహ్, మనం ఒక విషయం మనం చెప్తాము. ఈ పూజ ఉంది. మీరు ఫాలో అయ్యేది మీకెప్పుడు ఇష్టము. అంటే దేవుడు మీకు ఏ రోజు చేయించుకోవాలని ఇస్తాడో సో, ఆ రోజు చేయించుకోండి అంతే. బట్ అలానే చెప్తాము. చాలా మందిలో ఏం చేస్తారంటే మేడం మీరు చెప్పండి మేము ఫాలో అవుతాము అని చెప్పి చేసుకుంటారు.
రైట్
ఇంకొక విషయం కూడా చెప్తూ ఉంటాను. ఎక్కువ ఎవరికి ప్రాబ్లమ్ ఉందో వాళ్ళది ఒక్కరిది ఫాలో అవ్వండి. మిగతా వాళ్ళ తర్వాత చేయించుకోండి నేను చెప్తాను నేను.
రైట్ రైట్
కొన్ని క్లయింట్స్ ఏం చేస్తారు, లేదు మేడం మీరు చెప్పింది అన్ని నిజం హండ్రెడ్ పర్సెంట్ మా లైఫ్‌లో జరిగింది. మీరు చెప్పేదే మేము అందరిది కూడా తీసుకుంటామని చేసుకునే వాళ్ళు ఉంటారు.
రైట్ అంతే అంతే అంతే.
అది వాళ్ళ భగవంతుడు వాళ్ళకి ఎట్లా చేస్తాడో అంతే. అది.
బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారు.
ఓకే. చూడాలి. నేను ఎంత అంటే అసలు స్థలం పవర్ ఏంది?
కొనుక్కోవాల్సి.
అసలు అది ఏ డైరెక్షన్‌లో ఉంది? కార్నర్ సౌత్ వెస్ట్ కార్నరా? నార్త్ ఈస్ట్ కార్నరా? ఇవన్నీ చూస్తాను. ప్రతి విషయం చూసి చేపిస్తాను నేను.
Beautiful beautiful.
<laughs>
Thank you Tanishka గారు, నమస్తే.
నమస్తే మా.